ప్రతిష్టాత్మక ప్రింట్ వీక్ ఇండియా 2025 నేషనల్ అవార్డును అక్టోబర్ 13వ తేదీ సోమవారం వెస్టిన్ ముంబైలో Digital Photo Album Print of the Year National అవార్డుని ప్రింటోనిక శివరామ కలర్ ల్యాబ్ సంస్థ అధినేతలు అందుకున్నారు. ఈ సందర్భంగా ప్రతిష్టాత్మకమైన ప్రింట్ వీక్ ఇండియా 2025 నేషనల్ అవార్డును అక్టోబర్ 13వ తేదీ సోమవారం వెస్టిన్ ముంబైలో ప్రింటోనిక శివరామ కలర్ ల్యాబ్ సంస్థల director Pulavarthi Avinash, company technical head ఈలి సతీష్, printing head Bommireddy నానీలు, head of business solutions print week India Kalpesh Shah, Sanjeev RS చేతుల మీదుగా అందుకున్నారు. భారతదేశంలో ప్రముఖ ప్రింటింగ్ కంపెనీలు పాల్గొన్న ఈ పోటీలలో technology, innovation, presentation, quality standards ఆధారంగా చేసుకొని Digital Photo Album Printer of the Year National అవార్డుని ప్రింటోనికా సంస్థ అందుకుంది. వరుసగా ఐదోసారి ఈ అవార్డును ప్రింటోనికా సంస్థకు రావడం. సెప్టెంబర్ 19వ తేదీన ప్రతిష్టాత్మకమైన ఏషియన్ ప్రింట్ అవార్డును బ్యాంకాక్, థాయిలాండ్లో ప్రింటోనికా శివరామ కలర్ ల్యాబ్ సంస్థల డైరెక్టర్ పులవర్తి అవినాష్, టెక్నికల్ హెడ్ ఈలి సతీష్, థాయిలాండ్, సింగపూర్ కొనికా మినాల్టా ఎండి కట్ ఆసారి ఒసాపుమి కవామురి చేతుల మీదుగా అందుకున్నారు. ఫోటోబుక్ కమర్షియల్ ప్రింటింగ్ కేటగిరీలో ఇన్నోవేషన్, ప్రెజెంటేషన్, టెక్నాలజీని ఆధారంగా చేసుకొని Gold Grand Winner, Silver, Bronze International అవార్డులను అందుకున్నారు. ప్రింట్ వీక్ కెనాన్ HP India team అభినందనలు తెలిపింది. www.printonica.com ద్వారా నేషనల్, ఇంటర్నేషనల్ ఆన్లైన్ ప్రింటింగ్ సేవలను వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్ తమ కస్టమర్లకు అందజేస్తున్నామని, సరికొత్త లేజర్ అడ్వాన్స్డ్ డిజిటల్ ప్రింటింగ్ టెక్నాలజీతో 100 సంవత్సరాలు లైఫ్ టైం ప్రింట్ క్వాలిటీతో light weight water proof photo books భారతదేశంలో పలు photography professional, graphic designer works quality print సేవలందిస్తుందని సంస్థ డైరెక్టర్ సత్యవరపు గోకుల మురళి, మేనేజింగ్ డైరెక్టర్ సత్యవరపు గోపాలకృష్ణ, పులవర్తి విశ్వేశ్వరరావు, రంజిత్ కుమార్ తదితరులు తెలియజేశారు.